అందరికీ నమస్కారం. మీ వెంకటేశ్వరరావు చవాకుల. మేము చాలామంది ఎల్ఐసి పాలసీ కట్టమని అడుగుతూ ఉంటాం. కానీ ఏమంటారంటే, మాకు ఎందుకండి, మాకు చీట్స్ కట్టుకుంటే మంచిది కదా, మాకు బాగా పెరుగుతుందండి, సైట్లు కొనుక్కున్నా గోల్డ్ కొనుక్కున్నా మంచి ఇంట్రెస్ట్లు వస్తాయి కదా, ఎల్ఐసి పాలసీ ఎందుకంటే మాకు అంతంత టైము మేము కట్టాలి, పైగా లాంగ్ టర్ము ఇంట్రెస్ట్ కూడా బాగా తక్కువ వస్తుంది అని అంటూ ఉంటారు. కానీ మీరు గమనించవలసిన విషయం ఏంటంటే, ఈ మీరు ఏదైనా సరే ఒక బంగారం కొనుక్కున్నా, స్థలం కొనుక్కున్నా ఆలోచించి కొనుక్కోవాలి. మీరు ఏ వస్తువు కొనుక్కున్నా సరే ఆలోచించే కొనుక్కోవాలి, మైండ్తో ఆలోచించే కొనుక్కోవాలి. కానీ ఆలోచించకుండా కొనుక్కోవాల్సింది ఏంటంటే మీ ఎల్ఐసి పాలసీ. ఎల్ఐసి పాలసీ అనేది ఆలోచిస్తే కొనలేరు, లెక్కలేస్తే కొనలేరు. ఎల్ఐసి పాలసీ అనేది ఆలోచించకుండా చేయవలసిన పని. మీరు సలహాలు తీసుకున్నా ఎల్ఐసి పాలసీ కొనలేరు. మీరు ఎల్ఐసి పాలసీ అనేది మీకోసం కాదు, మీ మీద ఎవరైతే డిపెండెడ్ ఉన్నారో, డిపెండెడ్ పీపుల్, ఆ భార్య, పిల్లలు, తల్లి తండ్రులు, మీ మీద ఎవరైతే డిపెండెడ్ పీపుల్ ఉన్నారో వాళ్ళ కోసం చేసుకునేది తప్ప మీకోసం చేసుకునేది అయితే కాదు. మీకోసం అయితే అసలు పాలసీ చేయనవసరం లేదు. మీ జీవిత భాగస్వామి కోసం, మీ అల్లారు ముద్దుగా పెంచుకుంటున్న మీ పిల్లల కోసం, మీ కన్న తల్లిదండ్రుల కోసం చేసుకోవాలి తప్ప మీకోసం అయితే చేసుకోవాల్సిన అవసరం లేదు. ఎల్ఐసి పాలసీ అనేది దీంతో చేయలేరు మీరు, దీంతో చేసుకోవాలి. మైండ్ లెక్కలేస్తుంది, హార్ట్ లెక్కలేదు. మీరు ఎప్పుడూ కూడా ఎల్ఐసి పాలసీ అనేది మనసుతో చేయవలసిన పని, మైండ్తో చేయవలసిన పని. అన్ని పనులు మైండ్తో చేసుకోవచ్చు, కానీ హార్ట్తో చేయవలసిన ఒకే ఒక్క పని ఎల్ఐసి పాలసీ. మీ ఎల్ఐసి పాలసీ అనేది ఎమోషన్తో చేసిన పాలసీ, ఒక లవ్ అండ్ ఎఫెక్షన్తో చేసుకోవాల్సింది, ఒక ప్రేమానురాగాలతో చేసుకోవాల్సింది. మీ కన్న తల్లిదండ్రుల్ని, పుట్టిన ప్రాంతాన్ని వదిలేసి మీకోసం, మీ అర్ధంగా వచ్చిన మీ భార్య కోసం చేసుకోవాల్సినది ఎల్ఐసి పాలసీ. ఎందుకంటే భగవంతుడు డెత్ డేట్ ఎవరికి ఇవ్వలేదు, కానీ ఆ డెత్ డేట్ లోపల మనకంటూ కొన్ని బాధ్యతలు ఉంటాయి. ఆ డెత్ డేట్ ఎప్పుడో తెలిస్తే మనం ఎల్ఐసితో పని ఉండదు. కానీ తెలియదు కాబట్టి, ఏ టైం ఏం జరుగుతుందో తెలియదు కాబట్టి వెనకాల డిపెండెడ్ పీపుల్ అనే వాళ్ళ కోసం చేసుకునేదే ఎల్ఐసి పాలసీ. మీకు ఎల్ఐసి పాలసీ సంబంధించిన వివరాలు, సమాచారం కావాలంటే నా నెంబర్కి కాల్ చేయండి, 6302649397. ధన్యవాదాలు.